ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో తీహార్ జైల్లో ఉన్న కవితకు మరో పెద్ద షాక్ తగిలింది. అయితే ఇదే కేసులో కవితను విచారించేందుకు సీబీఐకి ఢిల్లీ రౌజ్ అవెన్యూ కోర్టు అనుమతి ఇచ్చింది. ప్రస్తుతం kavitha జ్యుడిషియల్ రిమాండ్ లో ఉన్నారు. తీహార్ జైల్లోనే కవితను ఇప్పుడు cbi అధికారులు ప్రశ్నించబోతున్నారు. kavitha ఆడిటర్ బుచ్చిబాబు ఫోన్ నుంచి సేకరించిన డేటాకు సంబంధించి కవితను కీలక విషయాలు అడిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. లిక్కర్ స్కామ్ లో తీసుకున్న డబ్బుతో ఏం ఆస్తులు కొన్నారు అనే కూపీ కూడా cbi బయటికి లాగే ఛాన్స్ ఉంది. ఇప్పటికే ఈడీ kavitha మీద ప్రశ్నల వర్షం కురిపించింది. ఇప్పుడు cbi కూడా రెడీ అయింది. ఇవన్నీ చూస్తే kavitha ఇక జైలుకే అంకితమా అనే అనుమానాలు కలుగుతున్నాయి. ఈ కేసులో బెయిల్ కోసం kavitha పిటిషన్ ఇచ్చినా ఆమెకు కోర్టు నుంచి ఊరట మాత్రం లభించలేదు. ఇప్పటికే kavitha arrest అయి అటూ ఇటుగా నెల కావస్తుంది. స్కామ్ లో kavitha ఇన్వాల్వ్మెంట్ ఉంది అనేందుకు అన్ని ఆధారాలు సమకూర్చారు అధికారులు. ఇలాంటి సిచ్యుయేషన్ లో కవితకు ఇప్పట్లో బెయిల్ రావడం కష్టమే అంటున్నారు. గతంలో ఢిల్లీ డిప్యూటీ సీఎం సత్యేంద్ర జైన్ కూడా దాదాపు ఇదే పరిస్థితిలో అరెస్ట్ అయ్యారు. విచారణ పూర్తవగానే బెయిల్ వస్తుంది అనుకుంటే దాదాపు సంవత్సరం పాటు ఆయన జైల్లోనే ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు kavitha విషయంలో కూడా అదే జరగబోతుంది అనే అనుమానాలు కలుగుతున్నాయి. ఈ కేసులో kavitha ఇన్వాల్వ్మెంట్ ఉంది అని తేలినా ఇంకా కొన్ని విషయాల్లో క్లారిటీ రావాల్సి ఉంది. స్కామ్లో సంపాదించిన డబ్బుతో kavitha ఏం చేశారు, ఆ ఇష్యూలో ఇంకా ఎంతమంది ఇన్వాల్వ్ అయ్యారు అనేది ఇప్పటికీ సస్పెన్సే. అధికారులు అడిగిన చాలా ప్రశ్నలకు kavitha మౌనంగానే ఉన్నారట. చేసేదేమీ లేక అధికారులు కస్టడీ ముగియగానే జైలుకు తరలించారు. ఇప్పుడు cbi కూడా ప్రశ్నించేందుకు రెడీ అవుతోంది. ఈ విచారణలో తెలిసే నిజాలను బట్టి ఈడీ మరోసారి కవితను కస్టడీ కోరే అవకాశం కూడా ఉంది. దీనికి తోడు ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కూడా జైల్లోనే ఉన్నారు. వీళ్ళిద్దరినీ కలిపి విచారించే ఆలోచనలో అధికారులు ఉన్నట్లు చాలా కాలం నుంచి టాక్ నడుస్తోంది. ఇవన్నీ ఉన్న నేపథ్యంలో ఇప్పట్లో ఇక కవితకు బెయిల్ రావడం కష్టమే అంటున్నారు. తక్కువలో తక్కువ 6 నెలలైనా కవితకు జైలు జీవితం తప్పదు అనే వాదనలే ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఇలాంటి నేపథ్యంలో kavitha బెయిల్ విషయంలో కోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి మరి.